Okay. Hi dear students, welcome to Polity Quick Revision. So మనం పాలిటిక్స్ సంబంధించినటువంటి ఆల్రెడీగా ఈ యొక్క ఏదైతే ఎగ్జామ్స్ ఉంటాయో ఈ ఎగ్జామ్స్కి ఆల్రెడీ మీరు చదివే ఉంటారు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ క్విక్ రివిజన్ అనేది మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో క్విక్ రివిజన్ మనకి ఎలా ఉంటుందంటే, సో యూనిట్ 1 అనేది మనకు ఉంటుంది. Unit 1, unit 2, unit 3, so unit 4, unit 5 అనేవి ఉంటాయి. సో యూనిట్ 1కి క్విక్ రివిజన్ కంప్లీట్ అయిన వెంటనే 75 marks, unit 2 quick revision అయిన వెంటనే 75 మార్క్స్. ఇట్లా మనకి ఒక 5 యూనిట్స్ మీద 575 క్వశ్చన్స్ మీద మీకు యూనిట్ వైజ్ అనేవి 75 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. సో ఇది మెయిన్ మనకి, అంటే ఇక్కడ క్విక్ రివిజన్ వింటూ ఆ 75 మార్క్స్ అనేది మనం ఆన్సర్ చేసి మినిమం అందులో ఒక 60+ అనేవి మనకు వస్తున్నాయి రావడం లేదనేది మనకు మనం సెల్ఫ్ టెస్ట్ అనేది చేసుకోవడమే ఈ క్విక్ రివిజన్ యొక్క ప్రధాన ఉద్దేశం. తర్వాత మనకి ఈ 5 యూనిట్స్ మీద కూడా ఒక 3 గ్రాండ్ టెస్ట్లు కూడా ఉంటాయి, 3 × 75 అనేవి ఉంటాయి. సో ఈ విధంగా మన క్విక్ రివిజన్ అనేది జరుగుతుంది. సో ఇంకా క్విక్ రివిజన్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే క్విక్ రివిజన్లో భాగంగా క్లాస్ 1 మనకి ఏంటంటే ఇంట్రడక్షన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అంటాం. అంటే అసలు రాజ్యాంగము అంటే ఏమిటి, అసలు రాజ్యాంగం యొక్క ఇంట్రడక్షన్ పరిచయం గురించి అనేది ఈ క్లాస్లో మనం నేర్చుకుంటున్నాం. సో అందులో భాగంగా మీ అందరికీ తెలిసిందే, రాజ్యాంగము అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే కొన్ని నియమ నిబంధనలు కలిగింది. అంటే ఒక గవర్నమెంట్ ఉంటుంది, ఆ గవర్నమెంట్ అనేది ఏదైతే ఉంటుందో ఆ గవర్నమెంట్ యొక్క పనితీరు, అదేవిధంగా గవర్నమెంట్కి మరియు ప్రజలకి మధ్య ఉండేటువంటి సంబంధం ఏదైతే ఉంటుందో ఆ సంబంధం గురించి తెలియజేసేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి శాసనాన్ని ఇక్కడ ఏమంటున్నామంటే రాజ్యాంగము అని అంటున్నాం. సో రూల్స్ అండ్ రెగ్యులేషన్ గురించి చెప్పేటువంటి ఒక ఫండమెంటల్ లా, ఒక బేసిక్ లా ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఫండమెంటల్ లా, బేసిక్ లా, అల్టిమేట్ లా ఏదైతే ఉంటుందో వాటిని మనం ఇక్కడ ఏమంటున్నామంటే రాజ్యాంగము అని అంటున్నాం. సో అటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అటువంటి రాజ్యాంగము అనే పదం మొట్టమొదటిసారిగా కాన్స్టిట్యూషన్ అనేటువంటి పదం కాన్స్టిట్యూసియో అనేటువంటి పదం నుండి ఆవిర్భవించడం జరిగింది. సో కాన్స్టిట్యూషన్ అనేటువంటి పదం ఏదైతే ఉందో ఆ పదం కాన్స్టిట్యూసియో అనేటువంటి ఒక ఫ్రెంచ్ పదం నుండి రావటం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో కాన్స్టిట్యూసియో అనేటువంటి ఏ పదం నుండి వచ్చిందంటే ఫ్రెంచ్ పదం నుండి వచ్చింది. సో ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ రాజ్యాంగము ఏదైతే ఉందో ఈ రాజ్యాంగము అనేది గురించి మొట్టమొదటిసారిగా చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే అరిస్టాటిల్. సుమారుగా ఇతను 157 దేశాల రాజ్యాంగాల్ని పరిశీలించి ప్రభుత్వము, పరిపాలన, మొట్టమొదటి ఇటువంటి విధి విధానాల గురించి అధ్యయనం చేయడం జరిగింది. అందుకే ఇతన్ని మనం ఏమంటామంటే ఫాదర్ ఆఫ్ పొలిటికల్ సైన్స్ అని పిలవడం జరుగుతుంది. అంతేకాకుండా ఏ వాక్ ఆఫ్ యూనివర్సిటీ అని కూడా ఎవరిని పిలుస్తామంటే ఈ యొక్క అరిస్టాటిల్ని పిలవడం అనేది జరుగుతుంది.
సో నెక్స్ట్ వన్ చూస్తున్నాం మనం, ఈ యొక్క భారతదేశంలో ఈ రాజ్యాంగమే కాకుండా రాజ్యాంగవాదము అనేది ఉంటుంది. ఇప్పుడు భౌతికముగా నేను మీకు కనిపిస్తున్నాను, నన్ను ఒక రాజ్యాంగం అనుకుంటే నాలో ఉండేటువంటి ఆలోచన, నాలో ఉండేటువంటి ఈ పెర్స్పెక్టివ్ అంటే దృక్పథాన్ని ఏమంటాము అంటే రాజ్యాంగవాదము అని అంటాం. అంటే ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఈ యొక్క జీవిలో ఉండే ఆత్మ, అంటే రాజ్యాంగము అనేది జీవి అనుకుంటే ఆ యొక్క లోపల ఉండేటువంటి ఆత్మ ఏదంటే రాజ్యాంగవాదము. మరి అటువంటి రాజ్యాంగవాదము అనేదాన్ని మొట్టమొదటిసారిగా ఎవరు వాడుకలోకి తీసుకురావడం జరిగిందంటే కార్ల్ జే ఫెడరిక్ అనేటువంటి వ్యక్తి constitutional government and democracy, constitutional government democracy అనే గ్రంథం ద్వారా రాజ్యాంగవాదాన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ రాజ్యాంగవాదంలో ప్రధానముగా రెండు అంశాలు అనేవి ఉంటాయి. ఒకటి ఏంటి అంటే మనకి ఈ యొక్క వ్యక్తులు మారవచ్చు కానీ నియమాలు మారవు. అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఎలా ఉంటాయంటే కన్సిస్టెంట్గానే ఉంటాయి, ఒక స్థిరత్వంగా అనేవి ఉంటాయి. మరొకటి ఏంటంటే ప్రభుత్వానికి పరిమితమైన అధికారాలు ఉంటాయి. అల్టిమేట్ పవర్స్ అనేవి గవర్నమెంట్కి అనేవి ఉండవు, ఒక లిమిటెడ్గా అనేవి పవర్స్ అనేవి ఉంటాయి. ఈ రెండు కూడా ప్రధానంగా ఎందులో ఉండే అంశాలు అంటే రాజ్యాంగవాదంలో ఉండే అంశాలు. మరి దాన్ని పరిచయం చేసింది కార్ల్ జే ఫెడరిక్ అనే వ్యక్తి కాన్స్టిట్యూషనల్ గవర్నమెంట్ అండ్ డెమోక్రసీ అనే గ్రంథం ద్వారా పరిచయం చేశారు. అదేవిధంగా మనం చాలా సందర్భాల్లో వాడుతూ ఉంటాం అరిస్టాటిల్ చెప్పినటువంటి మాటలను ఒకసారి గుర్తు తెచ్చుకోండి. వ్యక్తి పాలన కంటే చట్టబద్ధమైనటువంటి పాలన అనేది ఒక ఉన్నతమైంది అని అతను చెప్పారు. సో ఈ వాక్యం ఏదైతే ఉందో ఈ వాక్యం అనేది దేన్ని ప్రతిబింబిస్తుందంటే రాజ్యాంగాన్ని ప్రతిబింబిస్తుందా, రాజ్యాంగవాదాన్ని ప్రతిబింబిస్తుందంటే రాజ్యాంగవాదాన్ని ప్రతిబింబిస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వ్యక్తులు మారవచ్చు ఈ దేశంలో, కానీ పరిపాలన దాంట్లో ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి మారు. అందుకే వ్యక్తి పాలన కంటే చట్టబద్ధమైన పాలన అనేది ఉన్నతమైంది అని మనకి ఒక కొటేషన్ అనేది ఉంటుంది, అరిస్టాటిల్ గారు ఇవ్వడం జరుగుతుంది. అటువంటి ఈ కొటేషన్ కూడా రాజ్యాంగాన్ని ప్రతిబింబించే అంశంగా ఉండదు, రాజ్యాంగవాదాన్ని ప్రతిబింబించే అంశంగా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసుకుంటే రాజ్యాంగవాదంలో ప్రధానమైనటువంటి కొన్ని ప్రిన్సిపల్స్, అంటే రాజ్యాంగవాదము అనే దాంట్లో కొన్ని ప్రిన్సిపల్స్ అనేవి ఉంటాయి, కొన్ని ప్రిన్సిపల్స్ ఇది కలిగి ఉంటుంది. అదే ఏంటంటే ఒకటి సెపరేషన్ ఆఫ్ పవర్స్ అనేసి అంటాం. సో సెకండ్ వన్ చూసుకున్నట్లయితే రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ అంటున్నాం. సో థర్డ్ వన్ చూసుకున్నట్లయితే సోవర్నిటీ, పాపులర్ సోవర్నిటీ అంటున్నాం. సో నెక్స్ట్ సమన్యాయ పాలన, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, సో వ్యక్తిగత హక్కులు, సైనిక నియంత్రణ. ఈ అన్ని అంశాలు కూడా ప్రధానంగా ఏంటంటే రాజ్యాంగవాదంలో ఉండేటువంటి ఇమిడి ఉండే సూత్రాలు. ఈ క్రింది వాళ్ళలో రాజ్యాంగవాద సూత్రాలను గుర్తించండి అని అడిగేటప్పుడు వీటిని అనేది మనం గుర్తించాలి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే రాజ్యాంగం మరియు వర్గీకరణ, అంటే రాజ్యాంగాలు ప్రధానంగా ఎన్ని రకాలుగా వర్గీకరించారనేది ఈ క్లాస్లో చూస్తాం. సో ఫస్ట్ వన్ ఏమంటున్నామంటే పరిమాణాత్మక రాజ్యాంగం.
ఎవల్యూషనరీ కాన్స్టిట్యూషన్ అంటాం. ఎవల్యూషనరీ కాన్స్టిట్యూషన్కి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి? బ్రిటన్ అనేది. ఎందుకు అంటే ఆ దేశంలో ఉండేటువంటి చారిత్రక, సాంఘిక, రాజకీయ సంఘటనల వల్ల, అంటే చరిత్రలో ఉండేటువంటి అంశాలను బేస్ చేసుకుంటూ, సంస్కృతి సాంప్రదాయాలను బేస్ చేసుకుంటూ ఏ దేశ రాజ్యాంగం అనేది రచించబడుతుందో ఆ దేశ రాజ్యాంగాన్ని మనం ఏమంటామంటే పరిమాణాత్మక రాజ్యాంగము అని పిలుస్తాం. సో సెకండ్ వన్ అలిఖిత రాజ్యాంగం. ఖచ్చితమైనటువంటి రూపము లేకుండా ఆచారాలు సాంప్రదాయాలు ఆధారముగా పార్లమెంటు రూపొందించేటువంటి చట్టాలు అనేవి ఏ దేశంలో అయితే ఉంటాయో ఆ దేశ రాజ్యాంగాన్ని అలిఖిత రాజ్యాంగం అంటారు. దీనికి కూడా గ్రేట్ ఎగ్జాంపుల్ ఏంటంటే బ్రిటన్. సో పరిమాణాత్మక రాజ్యాంగానికి మరియు అలిఖిత రాజ్యాంగానికి ఒక గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే బ్రిటన్ అనేటువంటి కంట్రీ అనేది చూసుకోవాలి. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే లిఖిత రాజ్యాంగము. సో లిఖిత రాజ్యాంగము అంటే ఏంటంటే చారిత్రక సాంఘిక రాజ్యాంగ పరిషత్, అంటే రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ద్వారా లిఖించబడితే లేదా ఆ దేశ పార్లమెంట్ చేత లిఖించబడితే దాన్ని ఏమంటామంటే లిఖిత రాజ్యాంగం అంటారు. The best example ఏంటంటే భారత రాజ్యాంగము. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్, ఏదైతే ఒక రాజ్యాంగం అనేది ఉంటుందో ఆ రాజ్యాంగంలో ఉండేటువంటి చట్టాలు, ఆ రాజ్యాంగంలో ఉండేటువంటి లాస్ అనేవి చేంజ్ చేయడానికి వీలుగా ఉంటాయో అలా చేంజ్ చేయడానికి వీలుగా ఉండేటువంటి రాజ్యాంగాన్ని ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్, అదృఢ రాజ్యాంగము అని అంటాం. అదృఢ రాజ్యాంగానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి మళ్ళా బ్రిటన్ రాజ్యాంగము అనేదిగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే లిఖిత రాజ్యాంగము అనేది అయిపోయింది, అలిఖిత రాజ్యాంగం అయిపోయింది, అదృఢ రాజ్యాంగం అయిపోయింది. ఇప్పుడు మనం దృఢ రాజ్యాంగము గురించి చెప్తున్నాం, స్ట్రాంగ్ కాన్స్టిట్యూషన్ లేదా రిజిడ్ కాన్స్టిట్యూషన్ అంటాం మనం. సో సాధారణ చట్టాన్ని సవరించే విధానంలో కాకుండా ప్రత్యేకమైనటువంటి మెజారిటీతో ఒక దేశ రాజ్యాంగాన్ని సవరించాలంటే చాలా క్లిష్టంతో కూడుకునేటువంటి అంశాలు అనేవి ఉంటాయి, క్లిష్టపరమైనటువంటి సవరణలు అనేవి ఉంటాయి. అటువంటి రాజ్యాంగాన్ని మనం ఏమంటున్నామంటే రిజిడ్ కాన్స్టిట్యూషన్, దృఢ రాజ్యాంగం అంటారు. గ్రేట్ ఎగ్జాంపుల్ అమెరికా రాజ్యాంగాన్ని దృఢ రాజ్యాంగం అని పిలుస్తున్నాం. So next one unitary constitution. So అధికారాలు అనేవి కేంద్ర రాష్ట్రాల మధ్య అనేది విభజితం అవుతాయి. అలా కాకుండా అధికారాలన్నీ కేంద్రానికి ఉన్నా లేదా అధికారాలన్నీ రాష్ట్రానికి ఉన్నా అటువంటి రాజ్యాంగాన్ని మనం ఏమంటామంటే యూనిటరీ కాన్స్టిట్యూషన్, ఏకకేంద్ర రాజ్యాంగం అంటారు. The best example Britain and Canada is the ఏకకేంద్ర రాజ్యాంగాలకి ఎగ్జాంపుల్గా చెప్తాం. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే సమాఖ్య రాజ్యాంగము అని అంటున్నాం. సో సమాఖ్య రాజ్యాంగాన్ని ఫెడరల్ కాన్స్టిట్యూషన్ అంటాం. అధికారాలన్నీ కూడా కేంద్ర రాష్ట్రాల మధ్య అనేది విభజన అయితే దాన్ని ఏమంటున్నామంటే సమాఖ్య రాజ్యాంగం అంటాం. సో సమాఖ్య రాజ్యాంగాన్ని కలిగి ఉండేది ఏంటి అంటే మనకి అమెరికా రాజ్యాంగం అనేది సమాఖ్య రాజ్యాంగానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తాం. సో మరి ఇండియా అనేది యూనిటరీ కాన్స్టిట్యూషన్ అవుతుందా లేదా ఫెడరల్ కాన్స్టిట్యూషన్ అవుతుందంటే ఇండియా బోత్ అనేది అవుతుందండి. యూనిటరీ అండ్ ఫెడరల్ కాన్స్టిట్యూషన్గా అవుతుంది. సో ఇది మనకి దేనికి ఎగ్జాంపుల్ అంటే ఈ యొక్క federal constitution and unitary constitution, unitary and federal కాన్స్టిట్యూషన్కి example చెప్పాం. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్ అంటున్నాం. సో పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్ అంటే లెజిస్లేటివ్ ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ ఉంటుంది. అంటే శాసన మరియు కార్యనిర్వాహక శాఖల మధ్య పరస్పర సంబంధాన్ని అనేది కలిగి ఆ రెండు కూడా ఒకదానిపైన మరొకటి ఆధారపడి ఉంటే దాన్ని ఏమంటున్నామంటే పార్లమెంటరీ రాజ్యాంగం అని అంటున్నాం. సో బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు ఏమవుతుందంటే బ్రిటన్. ఎందుకంటే ప్రపంచంలో పార్లమెంటరీ వ్యవస్థకు అనేది పునాది వేసినటువంటి దేశం ఏదంటే బ్రిటన్. కాబట్టి బ్రిటన్ అనేది పార్లమెంటరీ రాజ్యాంగానికి అనేది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తాం. సో సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకి ఏమంటున్నాం, అధ్యక్ష తరహా ప్రెసిడెన్షియల్ కాన్స్టిట్యూషన్ అంటాం. సో శాసన మరియు కార్యనిర్వాహక శాఖల మధ్య పరస్పర సంబంధం లేకుండా రెండు శాఖలు కూడా ఇండిపెండెంట్గా స్వతంత్రంగా పనిచేస్తే అటువంటి రాజ్యాంగాన్ని మనం ఏమంటామంటే అధ్యక్ష తరహా రాజ్యాంగం అంటున్నాం. సో ప్రెసిడెన్షియల్ కాన్స్టిట్యూషన్ అంటాం. The great example America అని చెప్పుకోవచ్చు మనం. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే గవర్నమెంట్. సో గవర్నమెంట్ అనేది మీకు తెలిసిందే, కేంద్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, స్థానిక స్థాయిలో స్థానిక ప్రభుత్వాలు ఉంటాయి. సో గవర్నమెంట్ ఆర్గన్స్ అనేవి త్రీ ఉంటాయి, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియల్ అనేవి ఉంటాయి. సో అటువంటి గవర్నమెంట్ అనేది ప్రధానంగా చూసుకుంటే మూడు భాగాలు అనేవి ఉంటాయి మనకి. ఆ మూడు భాగాల్లో మనకి క్షేత్రస్థాయిలో పనిచేసేది ఏంటంటే లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అనేసి అంటాం క్షేత్రస్థాయిలో. సో అందులో మనకి రూరల్లో ఎలా పనిచేస్తే ఈ యొక్క అర్బన్లో ఈ విధంగా పనిచేస్తుంది, మున్సిపాలిటీలు, మున్సిపల్ నగర పంచాయతీలుగా, సో జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీగా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గ్రామ పంచాయతీ అనేది భారతదేశంలో అత్యంత దిగువ స్థాయిలో ఉండేటువంటి ప్రభుత్వ వ్యవస్థ. సో క్షేత్రస్థాయిలో ఉండే ప్రభుత్వ వ్యవస్థ ఏది అంటే గ్రామ పంచాయతీ అంటున్నాం. సో క్లాస్ 1 మనం దేని గురించి మాట్లాడుకున్నామంటే కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో ఆ కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి ఇంట్రో పార్ట్ అనేది మాట్లాడడం అనేది జరిగింది. సో నెక్స్ట్ లెసన్ మనకి మరొక అంశంతో క్లాస్ 2 అనేది తీసుకోవడం జరుగుతుంది. Thank you for all.